హలో దోస్తులు, welcome back to my YouTube channel Kavyarakesh one four two six. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో ఉన్న pandem punjulu ఎన్ని ఉన్నాయి అనేది అయితే ఒక వీడియో తీస్తాను. ఎన్ని ఉన్నాయి అనేది కాదు కానీ చాలా ఉన్నాయి మా ఇంట్లో. వాటి టైప్స్, వాటికి యూజ్ చేసే మెడిసిన్, ఇంకా వాటికి పెట్టే ఫుడ్ అన్నీ అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మా డాడీ చాలా అంటే చాలా ఉన్నాయి, మా డాడీకి ఇష్టం కాబట్టి చాలా తీసుకొచ్చారు. వాటికి ఎలాంటి ఫుడ్ పెడతారు అసలు, ఏజ్లో చిన్న ఏజ్లో తీసుకొస్తారనమాట. వాటికి మంచి ఫుడ్ డైట్ అంతా మంచిగా మెయింటైన్ చేసి కొంచెం పెద్ద అయిన తర్వాత వాటిని ఒక కాస్ట్కి డిసైడ్ చేసి అయితే అమ్ముతారు. అది ఎలా అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా టైప్స్ ఉన్నాయి మా ఇంట్లో అయితే, చాలా అంటే చాలా ఉన్నాయి. చూడంగానే ఏదో నెమలిని చూసినంత ఫీలింగ్ వస్తుంది, అన్ని టైప్స్ ఆఫ్ కోళ్ళు ఉన్నాయి. మీకు కూడా నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఈవెన్ మా డాడీ కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తారనమాట, ఎలాంటి కోళ్ళు ఉంటాయి, ఏం కోళ్ళు ఉంటాయి, వాటికి ఫుడ్ ఎట్లా పెడతారు, లేకపోతే వాటికి ఇంకా ఏదన్నా డిసీజ్ వచ్చినప్పుడు తెగులు ఇంకా వాటికి వస్తాయి కదా కొన్ని కొన్ని కోళ్ళల్లో, మనుషుల్లో ఎట్లా ఫీవర్ అట్లా వస్తాయి, కోళ్ళకు కూడా వస్తాయి కాబట్టి అవి కూడా మా డాడీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తారు. అందుకోసం అనేసి అయితే నేను ఈ వీడియో పెట్టాలని అయితే డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ కోళ్ళు ఉన్నాయి అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటా. తర్వాత ఇంకా మెడిసిన్ బ్లాగ్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ పెట్టడానికి అయితే ట్రై చేస్తా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ఆన్ చేసి పెట్టుకుంటే నా వీడియో అనేది మీకు నోటిఫికేషన్లా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియో కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దీని పేరైతే నల్లబ్రస్ అన్నమాట. దీని ఏజ్ వచ్చేసి ఎయిట్ మంత్స్ ఉంటుంది. డాడీ అయితే దీన్ని రీసెంట్గా తీసుకొచ్చారు. చాలా అంటే చాలా బాగుంది చూడడానికైతే. నెక్స్ట్ ఇంకా దీని పేరు వచ్చేసి అయితే కాకినెమిలి అనమాట. దీని ఏజ్ వచ్చేసి టెన్ మంత్స్ ఉంటుందని చెప్పారు డాడీ. చాలా బాగుంది చూడడానికైతే. వీటి గురించి పెద్దగా తెలియదు, బట్ సెర్చ్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది కదా ఈ కోళ్ళ గురించి, వాటి రంగులు ఉంటాయంట ఇంకా చాలా, అందుకే చెప్తున్నా. సేమ్ దీని పేరు కూడా కాకినెమలి అనమాట. కాకపోతే దీని ఏజ్ వచ్చేసి ఎయిట్ మంత్స్ ఉంటుంది. ఇవన్నీ అయితే ఇప్పుడు పనిచేయవన్నమాట. ఇవి సంక్రాంతి ఆ రేంజ్కి అయితే మంచిగా బలాలు వస్తాయి. డాడీ మంచి ఫుడ్ పెడతారు కాబట్టి మంచిగా బలాలు వస్తాయి. అప్పుడు వీటిని ఒక మంచి కాస్ట్ అనేది డిసైడ్ చేసి అమ్ముతారు డాడీ. దీని పేరు వచ్చేసి అయితే కోడిడాగ్ అనమాట. దీని ఏజ్ ఎయిట్ మంత్స్ ఉంటుంది. అయితే ఇది డాడీని అడిగా, డాడీ భలే కలర్ఫుల్గా ఉంది కదా డాడీ, నేను ఉంచేసుకుంటానంటే నవ్వారనమాట అలా చూసి.
దీని
పేరైతే పాలబ్రాసి అనమాట. దీని ఏజ్ వచ్చేసి టెన్ మంత్స్ ఉంటుంది. నాకు ఈ కోడి అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఊరికే చూస్తూ ఉంటా అసలు. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఏంటో అదొక ఫీలింగ్ అనమాట. అలా పక్షుల్ని కానీ ఏమైనా కొత్త కొత్త చూసినప్పుడు కొంచెం అందంగా కనిపించినా మనం అట్రాక్ట్ అయిపోతాం కదా, అలా ఈ కోడిని చూస్తే నాకు అనిపిస్తుంది. ఈ కోడి పేరు వచ్చేసి కాకిడాగ అనమాట. దీని ఏజ్ ఎయిట్ మంత్స్ ఉంటుంది. ఇదైతే ఫుల్ హైట్ ఉంటుంది. మనం అన్నం తింటంటే కుర్చీలో కూర్చొని ప్లేట్లో ఉన్న అన్నం మొత్తం ఇదే తింటుంది, అంత హైట్ ఉంటుంది. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అంటారు, ఏంది కోడి ఏంటి ఇంత హైట్ ఉంది అని అంటారు. నాకే అర్థం కాదు. మా డాడీని చాలాసార్లు అడిగినా కానీ అది అంతేరా బుడ్డి అని అంటాడు. నెక్స్ట్ ఇంకా దీని పేరు వచ్చేసి అయితే తెల్ల కెక్కిరాయ్ అనమాట. దీని ఏజ్ వచ్చి టెన్ మంత్స్ ఉంటుంది. ఇది కూడా డాడీ రీసెంట్గా తీసుకొచ్చారు.
ఏంటి దీనికి
తోకలేదని మీరు క్వశ్చన్ చేయొచ్చు. కొన్ని రోజులు అయిన తర్వాత అదే పెరుగుతుంది అనమాట తోక.
నెక్స్ట్ ఇంకా ఇవి.
మా దగ్గర ఉన్న ఇంకొన్ని కోళ్ళు అనమాట. అంటే ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి, మా ఇంట్లో పుట్టిన పిల్లలు అనమాట ఇవి. ఇప్పుడిప్పుడే డాడీ పెంచుతున్నారు. దాని పేరు వచ్చేసేమో వైట్ కలర్లో ఉన్న దాని పేరు వచ్చేసేమో అబ్రాస్ అనమాట. దానికి ఒక సెవెన్ మంత్స్ అయితే ఉంటాయి. దీనికైతే ఎంత పొగరో చూడండి, అసలు ఒక్కదాన్ని కూడా తినేయట్లేదు, మేత అదే తింటుంది. దీని పేరైతే డ్యాగ్ అనమాట. దీనికి ఒక ఫైవ్ మంత్స్ ఉంటుంది. ఈ కోళ్ళన్నీ మావే అన్నమాట. ఇంకా వీటికి సంబంధించి ఫుడ్ బ్లాగ్ ఒకటి, మెడిసిన్ బ్లాగ్ ఒకటి తీద్దామని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే కొంతమందికి యూజ్ అవుతుంది కదా, అందుకోసం అయితే నేను తీయాలనుకుంటున్నా. చెప్పండి, మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా తీస్తాను. చాలా మెడిసిన్స్ ఉన్నాయి డాడీ దగ్గర, నేను రీసెంట్గా అడిగితే చూపించారనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. నేను ప్రతిదీ ఏ దేనికి ఏది యూజ్ చేయాలి కొన్ని డిసీజెస్ వస్తాయి కదా కోళ్ళల్లో, తెగుళ్ళు కానీ మొహం వాయడం కానీ ఇంకా చాలా ఉంటాయి. వాటన్నిటి కోసం అయితే నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోడికైతే చాలా అంటే చాలా కోపం. మనం మేత పెట్టడానికి వెళ్ళినా పట్టుకోవడానికి వెళ్ళినా కర్రీ చేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మేము ముందుకు వస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.